దేవుని నామానికి స్తోత్రాలండి. చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదహారు నుంచి ఇరవై రెండు వచనాలు మనం చదివినట్లయితే అక్కడ ఒక ధనవంతుడు అయిన యవనస్తుడు కనపడుతూ ఉంటాడండి. యేసయ్య దగ్గరకు వచ్చి ఆ వ్యక్తి అడుగుతూ ఉంటాడు కదా, నిత్య జీవం పొందుటకు నేను ఏం చేయాలి ప్రభా అని చెప్పేసి అడగడం జరుగుతుందండి. ఒకసారి ఈ మాటను బట్టి మనం ఆలోచన చేసినట్లయితే, మనం ఎప్పుడైనా దేవుణ్ణి ప్రభా నేనేం చేయాలి, నా జీవితంలో నేనేం చేస్తే నిన్ను సంతోష పెట్టగలను, లేకపోతే నేనేం చేస్తే నీ మార్గంలో నేను నడవగలను, ప్రభా నీ మార్గంలో ఎలా నడిస్తే నా జీవితము బాగుంటుంది, లేకపోతే నీ మార్గంలో నేను ఎలా జీవిస్తే నా బ్రతుకు బాగుంటుంది అని చెప్పేసి ఎప్పుడైనా ఆయన్ని అడిగామండి? ఎప్పుడైనా ఆయన్ని ప్రభా నేనేం చేయాలి ప్రభా, నా జీవితంలో నేనేం చేయాలి, ఏం చేస్తే నాకు నిత్య జీవం లభిస్తుంది అని మనం ఎప్పుడైనా ఆయన్ని అడిగామండి? అడగలేదు కదా. అటువంటి మాటలు అడగం. కానీ మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆ అవసరాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రభా నాకు అది ఇవ్వి, ఇది ఇవ్వి, నేను ఇల్లు కట్టుకోవాలి నాకు సహాయం చేయి, మేము పెళ్ళిళ్ళు చేసుకోవాలి సహాయం చేయి, ఇలాగా నాకు జాబు రావాలి, జాబు విషయంలో జాబ్ వచ్చేలాగా సహాయం చేయి, ఇలా అడుగుతాం. కానీ మన అవసరాలను బట్టి మా అవసరాలు తీర్చు ప్రభా అని అడుగుతాం. కానీ ఎవరమైనా ప్రభా నిత్య జీవం పొందాలంటే మేము ఏం చేయాలి ప్రభా అని ఎప్పుడైనా అడిగామండి ఆయన్ని? నిత్య జీవం పొందాలంటే మేము ఏం చేయాలి, నీ సన్నిధిలో స్థిరమైన సాక్షులుగా మేము ఉండాలంటే ఏం చేయాలి, లేకపోతే ప్రభా నీకు ఇష్టమైన జీవితం నేను జీవించాలంటే నేను ఎలా జీవించాలి ప్రభా అని చెప్పేసి ఇటువంటి ప్రశ్నలు దేవుణ్ణి ఎప్పుడైనా అడిగామండి మనం? మన జీవితంలో ఉందా అటువంటి అనుభవం? ఉండదు కదండి. కానీ ఇక్కడ యవనస్తుడు అడుగుతున్నాడు, ప్రభా నిత్య జీవం పొందుటకు నేను ఏం చేయాలి అని చెప్పేసి యేసయ్యని అడుగుతున్నాడు. అప్పుడు యేసయ్య అంటాడు కదా, నీవు జీవంలో ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలు గైకొనమని చెప్పడం జరుగుతుందండి. ఆజ్ఞలు గైకొనమని చెప్పినప్పుడు ఆ యవనస్తుడు అంటాడు కదా, ఇవన్నీ కూడా ఆజ్ఞలను వివరించి దేవుడు చెప్పినప్పుడు అందుకే ఆ యవనస్తుడు ఏమంటాడంటే, ఈ ఆజ్ఞలన్నీ నేను పుట్టినప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా నేను అనుసరించుతూనే ఉన్నాను కదా ప్రభా, ఇక నాకు కొదువేముంది అని ఆయన అడుగుతాడండి. అప్పుడు యేసు అంటాడు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్తాడండి. అవునండి, ఆజ్ఞలన్నిటిని కూడా అనుసరించుతున్నానని చెప్తున్నావు కదా, కాకపోతే నువ్వు పరిపూర్ణుడవగుటకు కోరిన ఎడల వెళ్ళి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్మని చెప్పి చెప్పడం జరుగుతుందండి. అప్పుడే ఆ యవనస్తుడు మిగుల ధనవంతుడంట. మిగులు ధనవంతుడు కాబట్టి యేసయ్య చెప్పిన మాటకు ఆ యవనస్తుడు ఏం చేస్తాడు అంటే నొచ్చుకుంటాడండి. అయితే నీ ఆస్తిని అమ్మి ఎప్పుడైతే బీదలకి ఇమ్మంటాడో, ఎప్పుడైతే నువ్వు బీదలకి ఇస్తావో నీ ఆస్తిని అమ్మి, అప్పుడు పరలోకమందు నీకు ధనం కలుగుతుందని చెప్పేసి చెప్పినప్పుడు ఆ యవనస్తుడు మిగిలిన ఆస్తి గలవాడు కనుక ఆ మాట విని వ్యసనపడి వెళ్ళిపోతాడంట. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని ఆలోచన చేయాలండి. ఈ యవ్వనస్తుడు నిత్య జీవం పొందుటకు నేను ఏం చేయాలి ప్రభా అని యేసయ్యని అడిగినప్పుడు, నేను ఈ ప్రశ్న చదివినప్పుడు చాలా సంతోషించానండి. మన జీవితాల్లో ఎప్పుడు కూడా యేసయ్యని, ప్రభా నేను నా జీవితంలో ఏం చేస్తే నా జీవితం బాగుంటుంది, ప్రభా ఏం చేస్తే నీ మార్గంలో నేను నడవగలను, ఏం చేస్తే నిత్య జీవం నేను పొందుకోగలను, లేకపోతే ఏం చేస్తే ప్రభా నీకు ఇష్టమైన వాడిగా నేను జీవించగలను అని మనం ఎప్పుడూ అడగలేదు. ఈ యవనస్తుడు మంచి ప్రశ్న వేశాడు కదా దేవుణ్ణి అని చెప్పేసి నేను చాలా సంతోషపడ్డానండి. కానీ అయితే ఈ యవనస్తుడు అంటున్నాడు కదా, యేసయ్య చెప్పినట్లుగా ఆస్తి ఆ ఆజ్ఞలన్నిటిని కూడా అనుసరించమని చెప్పినప్పుడు అవన్నీ కూడా నేను అనుసరిస్తున్నాను ప్రభా అని చెప్పేసి అంటాడు. అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది, నువ్వు వెళ్ళి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్మని చెప్పగానే ఆ యవ్వనస్తుడు మిగుల ఆస్తి గలవాడు గనుక మాటకి వ్యసన పడ్డాడంటండి. వ్యసన పడి అసూయపడి ఏం చేస్తాడు అని అంటే దేవుడు చెప్పిన మాట వినకుండా ఆ యవనస్తుడు వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఒక సత్యాన్ని మనం గమనించాలండి. ప్రభా నేను ఏం చేయాలని యేసయ్య అడిగిన యేసయ్యని అడిగినప్పుడు ఆజ్ఞలు పాటించమనగానే నేను చిత్తం ప్రభా నేను పాటిస్తానని ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను పాటించి ఉంటే గనుక ఆ యవనస్తుడి జీవితం బాగుండేదేమో అండి. అందుకనే ఆ యవనస్తుడు వెళ్ళిపోగానే అక్కడ ఉన్నటువంటి శిష్యులతో చెప్తున్నటువంటి మాట యేసయ్య, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని చెప్తాడండి. ఇక్కడ ఒక సత్యాన్ని మనం గమనించాలండి. ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే కూడా సూది బెజ్జంలో ఒంటె దూరడం సులభమని చెప్తాడు. సూది బెజ్జం ఎంత ఉంటుందండి? చాలా చిన్నగా ఉంటుంది కదా. అందులో మనం ఏదైనా బట్టలు కుట్టడానికని దారం ఎక్కించడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, కష్టపడుతూ ఉంటాం, కనిపించక, లేకపోతే సరిగ్గా పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అంటే చిన్న దారమే ఆ సూది బెజ్జంలో దూరడం అంత కష్టమైపోతే, కష్టం అనిపిస్తే మరి ఒంటె సూది బెజ్జంలో ఎలా దూరుతుందండి? ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఈ మాట చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతే. మీకైతే ఎలా ఉందో నాకైతే తెలియదు. కానీ ఒకవేళ సూది బెజ్జంలో మనం చిన్న దారం పెట్టడానికే చాలా ప్రయాసపడతాం. చాలా ప్రయాసపడి కొంచెం వయసు వచ్చాకైతే ఇంక అసలు పెట్టలేని పరిస్థితి మన జీవితాల్లో ఏర్పడుతుందండి. ఒక స్పెడ్స్ పెట్టుకుంటానో లేకపోతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం సూదిలో దారం ఎక్కించాలి అని అంటే. అయితే ఇప్పుడు ఇక్కడ చెప్తున్నటువంటి మాట, యేసయ్య చెప్తున్నటువంటి మాట, ఒకవేళ ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే కూడా సూది బెజ్జంలో ఒంటె దూరడం సులభమని ఆయన చెప్పాడు అని అంటే ఎంత ఆశ్చర్యమో చూడండి. అంటే సూది బెజ్జంలో దారం ఎక్కించడానికే కష్టపడతాం కదా, అటువంటిది ఆ సూది బెజ్జంలో ఒంటె దూరడమే సులభమని దేవుడు చెప్పాడు అని అంటే ఎంత ఆ మర్మము దాగి ఉందో చూడండి. అంటే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరడం చాలా సులభం అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. చూసారా ఎంత ఆశ్చర్యం అంటే, సూది బెజ్జంలో ఒంటైనా దూరుతుందేమో కానీ, ఇక్కడ సత్యం గమనించాలండి, సూది బెజ్జంలో ఒంటైనా దూరడం సులభమే కానీ, తేలికే కానీ, అదైనా తేలిక అవుతుందేమో కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు అని చెప్తున్నాడు. చూసారా, గమనించారా? సూది బెజ్జంలో చిన్నదే కావచ్చు ఒకవేళ అనుకుందామండి, అటువంటి చిన్న బెజ్జంలో ఒకవేళ ఒంటైనా దూరడం సులభమే కానీ పరలోక రాజ్యంలో ధనవంతుడు మాత్రం ప్రవేశింపడు అని చెప్తున్నాడు. అందుకే బైబిల్లో చక్కటి మాట ఉంటుందండి, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరికి రాదంట, నీతి మాత్రం మరణాన్ని నుంచి తప్పిస్తుంది. మనం మరణం నుంచి తప్పించబడాలి అని అంటే మన జీవితాల్లో నీతి ప్రవర్తన కలిగి జీవిస్తే దేవుడు నిజంగా ఈ శరీర సంబంధమైన మరణం అందరికీ తప్పదండి, ఎవరికీ తప్పదు. ఆ మరణాన్ని ఎవరు కూడా దాటలేరు. ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడైనా. ఒక సత్యాన్ని మనం గమనించాలి. ఏంటి అని అంటే, ఒకవేళ మనల్ని బంధువులు పలకరించలేకపోవచ్చు, లేకపోతే స్నేహితులు పలకరించలేకపోవచ్చు, ఇరుగు పొరుగు వారు పలకరించలేకపోవచ్చు, తల్లిదండ్రులు పలకరించలేకపోవచ్చు, మనల్ని ఎవ్వరూ పలకరించలేకపోవచ్చు. కానీ మరణం అనేది ప్రతి ఒక్కరినండి ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక టైంలో పలకరించడం అనేది తథ్యం, అది తప్పకుండా జరుగుతుంది. కానీ ఆత్మీయ మరణం నుంచి మనం తప్పించబడాలి అని అంటే మనం ఏం చేయాలి అని అంటే నీతి ప్రవర్తన కలిగి జీవించే వారంగా ఉండాలండి. అందుకే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించట కంటే కూడా సూద బెజ్జములో ఒంటె దూరడం సులభమని చెప్పేసి దేవుడు అంత తేలికగా చెప్పాడో చూడండి. అంటే అంత కష్టమైన ఒంటె చిన్న బెజ్జంలో దూరగలదేమో కానీ అది దూరడం ఒకవేళ సులువు అవ్వచ్చేమో కానీ పరలోక రాజ్యంలో ధనవంతుడు ప్రవేశింపడు అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుందండి. ఈ యవనస్తుడు అడిగిన ప్రశ్నకు నేను చాలా సంతోషపడ్డాను. మనం ఎప్పుడు మన జీవితంలో యేసయ్యని, ప్రభా నేను ఏం చేస్తే నా జీవితం బాగుంటుంది, లేకపోతే ప్రభా నేను ఏం చేస్తే నిత్య జీవానికి నేను వారసురాలను అవుతాను, లేకపోతే నేను ఏం చేస్తే నీకు ఇష్టమైన దానిగా నేను ఉండగలుగుతానని ఎప్పుడూ నేను అడగలేదే అని చెప్పేసి అనుకున్నానండి. కానీ యవనస్తుడు తిరిగి వెళ్ళిపోయాడు వ్యసనపడి అనగానే కొంచెం మనసు కష్టమైంది. నిజం కదా, యేసయ్య చెప్పినటువంటి మాట అంగీకరించుంటే ఆ యవనస్తుడు జీవితం బాగుండేది కదండి, బాగుండేది కదా. కానీ ఆయన ప్రశ్నించాడు, కానీ ఆయన చెప్పినటువంటి చెప్పినట్లుగా జీవించడానికి ఆ వ్యక్తి ఇష్టపడలేదు. ఈ వాక్యం వింటున్నటువంటి మనము మన జీవితాల్లో ఎలా జీవించ జీవిస్తున్నాము అని చెప్పేసి ఒక్కసారి మనల్ని మనమే ప్రశ్న వేసుకుందామండి. ఇక్కడ అపోస్తుల కార్యాల్లో కూడా మనము రెండో అధ్యాయం ముప్పై ఏడు నుంచి నలభై రెండు వచనాలు చదివితే ఇక్కడ ఒక మాట మనకు అర్థమవుతుందండి. మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతా రూఢిగా తెలుసుకోవాలని పౌలు చెప్పగా, వాళ్ళు ఇక్కడ ఈ మాట విని, పౌలు గారు చెప్పినటువంటి మాట వినంట హృదయంలో నొచ్చుకొని వాళ్ళు అడుగుతున్నటువంటి మాట ఏమిటి అంటే, సహోదరులారా మేమేమి చేతుమని కడమ అపోస్తులను అడిగారంటండి. అవునండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యం ప్రకటిస్తుండగా పౌలు పౌలు గారు బోధిస్తుండగా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు హృదయంలో నొచ్చుకున్నారంట ఆయన చెప్పినటువంటి మాటకు. నొచ్చుకున్న తర్వాత వాళ్ళు అడుగుతూ ఉంటారు, సహోదరులారా మేము ఏమి చేయాలి అని చెప్పేసి కడమ అపోస్తులను అడుగుతారు. అడిగినప్పుడు అక్కడ పేతురు ఏం చెప్తాడో తెలుసా అండి, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు కూడా యేసుక్రీస్తు నామములో వరమును, యేసుక్రీస్తు నామ వరమును పొందుదురు అని చెప్తాడండి. అప్పుడు పేతురు వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్ము పొందినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంగీకరించినటువంటి వాళ్ళేమో వ్యసనపడి వెళ్ళిపోయినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటారు. అంగీకరించినటువంటి వారు పేతురు చెప్పినటువంటి మాటను వీరి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు కూడా యేసుక్రీస్తు నామమును బాప్తిస్మం పొందమని ఎప్పుడైతే చెప్తాడో పేతురు, ఆ మాటను అంగీకరించినటువంటి వారు మాత్రము దేవుని సన్నిధిలో ఆ సహవాసంలో చేర్చబడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆ రోజు పేతురు గారు చెప్తున్నటువంటి వాక్యాన్ని అంగీకరించినటువంటి వారు ఎంతమంది అని అంటే ఇంచుమించు మూడు వేల మంది అంటండి. మూడు వేల మంది పేతురు వాక్యం అంగీకరించి బాప్తిసం పొందారంట ఒక్క దినమందే. ఎప్పుడైనా ఈనాడు మనం ప్రసంగాలు చేస్తున్నామంటే ఒక్కసారి అంతమంది ఎప్పుడైనా ఎవరికైనా జరిగిందో లేదో నాకైతే తెలియదు కానండి, మూడు వేల మంది అంటే సామాన్యమైన విషయం కాదండి. ఒక్క దినమంది పేతురు యొక్క వాక్యాన్ని అంగీకరించి వాళ్ళ మారు మనసు పొంది యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందినట్లుగా మనం చూస్తాం. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడ్డారంట. చేర్చబడి మూడు వేల మంది బాప్తిసం తీసుకుని దేవుని సన్నిధిలో ఈ సహవాసంలో చేర్చబడినటువంటి వారిగా మనకు కనిపిస్తారు. ఈ చేర్చబడిన వారు ఏం చేశారో తెలుసా అండి, అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి అని చెప్పేసి వాక్య భాగం అండి. చాలా మంది అండి మనము చర్చికి వెళ్తూ ఉంటే చాలా మంది పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు పెళ్ళిళ్ళకి ముందు బాప్తీసాలు ఇస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అని నా అభిప్రాయం అండి. ఎందుకనంటే వాళ్ళు పెళ్ళి జరగదు కనుక బాప్తీసం తీసుకోకపోతే నాకు పెళ్ళి అవ్వదనో, లేకపోతే పెళ్ళి బాప్తీసం తీసుకోకపోతే పెళ్ళికి ఆటంకమనో అభ్యంతరమనో, పాస్టర్ గారు పెళ్లి చేస్తారో చేయరో బాప్తీసం తీసుకోకపోతే అని ఉద్దేశంతో తీసుకున్న బాప్తీసాలు ఇవి సరైనవి కాదండి. కానీ యేసుక్రీస్తుని నిజముగా నీవు రక్షకుడిగా, ఆయన నిజమైన రక్షకుడిగా నీవు మనసులో ఎప్పుడైతే అంగీకరిస్తావో అప్పుడు నమ్మి బాప్తిసం పొందితే గనక తప్పకుండా రక్షింపబడతావు. అంతేగాని మన అవసరాన్ని బట్టి తీసుకునేది బాప్తిసం అనిపించుకోదండి. నేను చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాను చర్చిల్లో అవసరాన్ని బట్టి పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు, పెళ్ళిళ్ళు ఇంకా వారం రోజుల్లో పెళ్ళనగా, లేకపోతే తెల్లవారితే పెళ్ళనగా బాప్తిసాలు తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటా ఉంటారండి. అటువంటిది సరైన పద్ధతి కాదని నా ఉద్దేశం అండి. దేవుని యొక్క వాక్య ప్రకారం మనం చూసినట్లయితే గనక దేవుణ్ణి పూర్తిగా విశ్వాసం ఉంచి, ఆయన యందు పూర్తి విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిసం పొందితే అటువంటి వాళ్ళు రక్షింపబడతారు. అంతేగాని మన అవసరాన్ని బట్టో, మనకు కలిగినటువంటి సమస్యను బట్టో, లేకపోతే నా పెళ్ళి అవదనో, పేరెంట్ అవదనో, లేకపోతే ఈ పెళ్లి చేయడానికి పాస్టర్ గారు ఒప్పుకోరని ఇటువంటి బాప్తిసాలు అవి సరైనవైతే కాదండి. ఇక్కడ కడమ అపోస్తలులు పేతురుని అడుగుతున్నటువంటి విషయం విషయం ఏమిటి అని అంటే, సహోదరులారా మేము ఏం చేయాలి? మనం అడిగానండి, మనం అడుగుతామా దేవుణ్ణి, పాస్టర్ గారిని, ప్రభా మే పాస్టర్ గారిని అయ్యగారు మేము ఏం చేస్తే మా జీవితాలు బాగుంటాయి, మేము ఏం చేస్తే దేవునికి ఇష్టంగా మేము జీవించగలము అని చెప్పేసి ఎప్పుడైనా మనం పాస్టర్ గారిని అడిగామండి? అడిగామా? అడగం కదా. ఇక్కడ చూడండి, యవనస్తుడు అడిగాడు, యేసయ్యని అడిగాడు, నిత్య జీవం పొందడానికి నేను ఏం చేయాలని చెప్పేసి యవనస్తుడు అడిగితే, ఇక్కడ కడమ అపోస్తలుని వీళ్ళు అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, సహోదరులారా మేము ఏం చేయాలి, ఏం చేస్తే మీ సంఘంలో మేము చేర్చబడతాము అన్నట్టుగా వీళ్ళు అడగటం జరిగిందండి. అడిగినప్పుడు పేతురు అంటున్నాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాలని. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. అప్పుడు వెంటనే పేతురు చెప్పినటువంటి మాట యందు వాళ్ళు లక్ష్యం ఉంచి, మనం ఇక్కడ ఒక సత్యాన్ని గమనించాలండి. పేతురు ప్రసంగించగా ఒక్క దినమందే మూడు వేల మంది చేర్చబడడం అది సామాన్యమైన విషయం అయితే కాదండి. ఆనాటి ఆ దైవ సేవకులు, దైవజనులు చక్కటి ఆత్మ ప్రేరణతో వాక్యాలు బోధించేవారుగా కనిపిస్తూ ఉంటారు. అటువంటి వాక్యాలు హృదయాన్ని గుచ్చేవిగా, హృదయాన్ని తాకేవిగా అటువంటి వాక్య భాగాలు ఉంటాయండి. అందుకని పేతురు గారి ప్రసంగం ద్వారా మూడు వేల మంది చేర్చబడినట్లు ఒక్క దినమందే మనం చూడగలుగుతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప ఆశ్చర్యమో కదండి. ఈ యవనస్తుడు యేసయ్యని అడగడం అంటే అడిగాడు, ప్రభా నేనేం చేయాలి, నిత్య జీవం పొందడ పొందాలంటే నేనేం చేయాలి ప్రభా అని అడిగాడు. మంచి ప్రశ్న వేశాడు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. కానీ చివరికి యేసయ్య చెప్పిన మాటకు విధేయత చూపించి ఉంటే అతని జీవితం బాగుండేదేమో. కానీ అతడు తిరిగి నొచ్చుకుని, తన హృదయంలో నొచ్చుకుని తిరిగి వెళ్ళిపోయినట్లుగా మనము చూస్తూ ఉంటాం. మనం కూడా మన జీవితాలు ఎలాగున్నాయండి ఒకసారి ఆలోచించేద్దాం. దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనము దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించే వారంగా మనం ఉంటున్నామా లేదా ఒకసారి ఆలోచించేద్దామండి. అలాగే ఇశ్రాయేలీలు ప్రజలండి, ఒకనొక సందర్భంలో మోషే అరణ్య మార్గంలో ఇశ్రాయేలీల ప్రజలను నడిపిస్తున్నప్పుడు వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు. అరణ్య మార్గంలో మోషేని ఒక ప్రశ్న అడుగుతారు, ప్రభా మోషే మేము ఏంటి ఏం తాగాలి, మేము తాగడానికి నీళ్ళు ఎక్కడివి అని చెప్పేసి మోషేను అడిగి మేమేమి త్రాగుదుము, మేమేమి త్రాగి మా దాహాన్ని తీర్చుకోమని చెప్పేసి మోషేను అడిగి మోషే మీద సనుగుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం.
అయితే అటువంటి సనుగుడు విశ్వాస జీవితంలో ఉండకూడదండి. అందుకనే అలా సనుగుకున్నందువల్లనే ఇశ్రాయేలీల ప్రజలు అనేక మంది అరణ్య మార్గంలో రాలిపోవడానికి గల కారణం, లేకపోతే అరణ్య మార్గంలో అంతమంది నశించిపోవడానికి గల కారణం, లేకపోతే అరణ్య మార్గంలో ఇశ్రాయేలీల ప్రజలు అనేక మంది ప్రాణాలను కోల్పోవడానికి గల కారణం ఏమిటి అని అంటే వాళ్ళ జీవితాల్లో సనుగుడు అండి. ప్ర మోషేని అడుగుతున్నారు, బాగానే ఉంది, మోషే దేవునికి మొరపెట్టాలి, మొరపెట్టిన తర్వాత దేవుడు నీరిచ్చే వరకు ఆగాలి కదా వీళ్ళు. వీళ్ళు అంటున్నారు, మోషే మేమేం చేయాలి, మేమేం త్రాగాలయ్యా, మమ్మల్ని అరణ్యంలోకి తీసుకొచ్చావు అని చెప్పేసి మోషే మీద సనుగుకున్న వారిగా మనకు కనబడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ముగ్గురు వ్యక్తులు మన ఎదుట ఉన్నారండి. ఇశ్రాయేలీల ప్రజలు ఉన్నారు ఒక పక్క, ఒక పక్క యవనస్తుడు ఉన్నాడు, అలాగే ఇంకొక పక్క అపోస్తులను అడిగినటువంటి సహోదరులు కూడా మనకు కనిపిస్తున్నారు. అప్పు ఈ యవనస్తుడు, ఈ ఇశ్రాయేలీల ప్రజలైతే మోషే మీద సనుగుకుని అనేక మంది తమ ప్రాణాలను కోల్పోయిన వారిగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ యవనస్తుడైతే దేవుని మాటను అంగీకరించకుండా వెనుక తిరిగి నొచ్చుకుని వెళ్ళిపోయిన వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. ప్రశ్న అయితే అడిగాడు కానీ జవాబు అతని మనసుకు నచ్చనిదిగా మనకు కనిపిస్తుంది. కానీ దేవునికి ఇష్టమైనటువంటి మార్గంలో నడవాలి అని అంటే మనకు నచ్చినా నచ్చకపోయినా అది దేవునికి ఇష్టమైనది కాబట్టి నేను చేయాలి అనే ఆలోచనతో చేయాలి, కానీ మనము మన అవసరాల కొరకు చేసేవిగా ఎప్పుడూ కూడా ఉండకూడదండి. ఈ యవనస్తుడు అడిగాడు, కానీ ఫలితం ఏముందండి? అతను అంగీకరించి ఉంటే అతని జీవితము బాగుండేది. ఇక్కడ మనం మూడవదిగా చూసుకున్నట్లయితే సహోదరులు కొంతమంది పేతురును అలాగే పౌలును ప్రసంగించుచున్న పౌలును అడిగినటువంటి మాట, మే సహోదరులారా మేమేమి చేయాలి, మేమేం చేయాలి, రక్షణ పొందాలంటే మేము ఏం చేయాలి అని చెప్పేసి అడిగినప్పుడు అక్కడ పేతురు చెప్తున్నటువంటి మాట, మీరు నమ్మి బాప్తిసం పొందండి, అప్పుడు రక్షింపబడతారని ఎప్పుడైతే పేతురు ప్రసంగించి వాక్యం బోధించాడో వెంటనే వాళ్ళు అంగీకరించి యేసుక్రీస్తు సంఘములో లేకపోతే దేవుని సహవాసంలో వాళ్ళు చేర్చబడినట్లుగా మనము చూస్తున్నాం. అందుకని వాళ్ళ మూడు వేల మంది జీవితాలు కూడా ఫలభరితమైనట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వాక్యాన్ని అంగీకరించే వారంగా ఉంటున్నామండి. అయ్యో ఈ వాక్యం నాకు ఇష్టమైనదిగా చెప్పట్లేదు పాస్టర్ గారు, లేకపోతే నాకు ఇష్టం లేదు ఈ వాక్యం, ఏంటి ఈ వాక్యం చెప్పారు ఈరోజు, లేకపోతే నేను నా జీవితాన్ని సరిచేసేదిగా ఈ వాక్యం ఉంది కానీ చాలా కష్టంగా ఉంది, ఇంత కష్టమైన వాక్యాన్ని లేకపోతే నేను ఎలా అంగీకరించగలుగుతాను, ఈ వాక్యం అంగీకరిస్తే నా జీవితంలో నేను ఈ పనులు చేయకూడదే, ఈ పనులు చేయకుండా నేను ఎలా ఉండగలను అని చెప్పేసి ఇటువంటి ఆలోచనలతో గనక దేవుని యొక్క వాక్యం దగ్గరికి మనం వస్తే గనక ఫలితం ఏమీ ఉండదండి. కానీ ఈ ఎటువంటి సందర్భమైనా ఎటువంటి పరిస్థితిలోనైనా దేవుని యొక్క వాక్యము దైవ సేవకులు వివరిస్తున్నారు అని అంటే ఆ వాక్య ప్రకారం నేను జీవించాలని ఆశపడుతున్నాను ప్రభువా. అటువంటి ఆశ నేను కలిగి ఉన్నాను కాబట్టి నా ఆశను నెరవేర్చు తండ్రి అని చెప్పేసి ఆయన సన్నిధిలో ప్రార్థించే వారంగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఆయన ఉద్దేశాలు మన పట్ల నెరవేరుస్తాయి. అప్పుడు ఫలితం ఉంటుందంటే దేవుని సన్నిధికి వెళుతున్నావు అని అంటే, వెళ్ళి వస్తున్నావు అని అంటే అది క్షేమం కాదు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించే వారంగా మనం ఉంటున్నామా? మనం ఉంటున్నామండి? ప్రభువా, ఇక నుంచి ఒకవేళ ఎంతవరకు కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినని వారముగా, లేకపోతే విని అంగీకరించని వారిగా మన జీవితాలు ఉన్నాయేమో, ఇక నుంచి అయిన వాక్యం వింటున్నటువంటి మనలో ఒక్క కార్యం అండి, ఏంటి అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని నేను వినాలి. ప్రభువా, నేను ఏం చేయాలి, ఏం చేస్తే నా జీవితం బాగుంటుంది, ఏం చేస్తే నీ సన్నిధిలో నీకు ఇష్టమైన బిడ్డగా నేను ఉండగలుగుతాను, ఏం చేస్తే ప్రభా నిన్ను సంతోష పెట్టగలుగుతాను, ఏం చేస్తే నా బ్రతుకు మార్చబడుతుంది, నా స్థితి మార్చబడుతుంది అని చెప్పేసి అడిగే వారంగా ఉందామండి. అలా అడుగుతాను, ఇక నుంచి నేను దేవుని సన్నిధిలో ఆయనను అడిగి పొందుకుంటాను అని అనుకున్నవారు ప్రార్థనలో ఏకీభవించండి. చిన్న ప్రార్థన వాక్యం కొరకు. సర్వ సృష్టికి కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభా, నీ యొక్క వాక్యం ఎద్దుకు వచ్చి ఉన్న వాక్యమైన దేవుడు కనుక నీ వాక్ ద్వారా మాతో మాట్లాడారు. ఎంతవరకు మీ మందిరానికి వెళ్ళి రావడమే మేము చేస్తున్నామేమో, కానీ ఇక నుంచి ప్రభా మా జీవితంలో ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే నీకు ఇష్టమైన జీవితం నేను జీవించగలుగుతాను అని నిన్ను అడిగి నీవు చెప్పినట్లుగా నీ వాక్యం ద్వారా నీవు సెలవిచ్చినట్లుగా ప్రభా నీ మార్గంలో మేము నడవగలిగే కృపను మా అందరికీ దయచేసి నీ కృప కొరకై కనిపెట్టి వారిలో మేమంతా ఉండలాగన వాక్యాన్ని అంగీకరించి దాన్ని అనుసరించే జీవితాలు మేమంతా కలిగి జీవించలాగన మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలండి. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని వినండి, విని దేవుని దీవెనలు పొందుకోమని మీ అందరికీ తెలియజేస్తున్నానండి. వందనాలండి.